అండి, ఈ వీడియోలో చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్కి అలానే ఎముకల బలానికి చాలా చాలా మంచిదైన ఒక స్వీట్ రెసిపీ అయితే మీకు చూపించేస్తానండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేయచ్చు. ఇది సిమిలర్గా ఉగ్గాని లాగైతే ఉంటుందండి. నేనైతే ఉద్దిపప్పు, పెసరపప్పు, బియ్యంతో అయితే ఈ స్వీట్ని చేస్తున్నాను. ఎదిగే పిల్లలకైతే ఇది ఎముకల బలానికి చాలా చాలా మంచిది. మీకు ఎలా చేయాలో పక్క కొలతలతో అయితే చూపించేస్తాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఉద్దిపప్పునైతే ఈ విధంగా మనము వేపుకోవాలండి. దోరగా అయితే వేపుకోవాలి, మాడకూడదు. విధంగా ఒక మీడియం ఫ్లేమ్ మీద 5 to 10 minutes ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ఉద్దిపప్పును ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఏ కప్పుతో అయితే ఉద్దిపప్పు తీసుకున్నారో అందులో హాఫ్ కప్పు పెసరపప్పును కూడా ఈ విధంగా ద్వారగా అయితే వేపుకోవాలండి. మనకి ఇదంతా కూడా వేగేటప్పుడే స్మెల్ అనేది చాలా చాలా బాగా వస్తుంది, మంచి అరోమా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా ఇలా వేపుకున్న తర్వాత ఆ ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేద్దాము. ఇప్పుడైతే అదే కప్పులో పావంతు బియ్యం అయితే తీసుకుంటున్నానండి. బియ్యం కూడా బాగా వేపుకోవాలి. ఇదంతా కూడా మనము మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. బియ్యం అంతా కూడా మనకి బియ్యం అయితే చిటపట అంటుంది కదా, ఆ స్టేజ్ వచ్చేంత వరకు అయితే చక్కగా వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేపుకొని దీన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా చల్లారనివ్వాలి. చల్లారే లోపల మనం స్వీట్లోకి పాకాన్ని అయితే రెడీ చేసుకుందామండి. దీనికోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి మనం ఏ కప్పుతో అయితే ఉద్దిపప్పు తీసుకున్నామో దానికి 3 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి. అదే కప్పుకి బెల్లం తురుము అయితే తీసుకోవాలండి. ఒక కప్పు బెల్లం తురుము తీసుకొని వాటర్లోకి అయితే వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుతూ అయితే మనకి బెల్లం కరిగేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఈ బెల్లం పాకం అయితే అవసరం లేదండి, బెల్లం కరిగేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీరు బెల్లం బదులు చక్కెర కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పి బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మనమైతే దీన్ని ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి బెల్లం అనేది చక్కగా కరిగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసి దీన్ని పక్కన తీసి పెట్టేసుకుందాము. ఈ లోపల మనం వేయించిన ఈ పప్పులన్నీ కూడా చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు దీనంతా కూడా మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోనే ఒక 2-3 ఇలాచి కూడా వేసుకొని దీనంతా కూడా మెత్తని పౌడర్ లాగైతే మిక్సీ పట్టుకుందామండి. పౌడర్ అనేది మెత్తగానే ఉండాలండి, బరక బరకగా ఉంటే టేస్ట్ అంతగా ఉండదు ఈ స్వీట్కి. ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టాలండి. వెడల్పుగా ఉన్న ప్యాన్ అయితే తీసుకోండి. దీంట్లో నేను పావు కప్పు నెయ్యి అయితే వేస్తున్నానండి. మనం ఏ కప్పుతో అయితే అన్ని కొలతలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుకి పావు కప్పు నెయ్యి అయితే వేస్తున్నాను.
నెయ్యి అనేది కొద్దిగా
కాగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకునే పౌడర్ ఉంది కదా, దీన్ని అయితే కొద్ది కొద్దిగా వేస్తూ ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. దీనికి నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి.
ఈ విధంగా ఇదంతా కూడా బాగా కలుపుతూ నెయ్యి అనేది చక్కగా పట్టేటట్టు అయితే కలుపుకోవాలి. నెయ్యి సరిపోకపోతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకుంటూ ఇదైతే బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనము కాంచి చల్లార్చి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదండి, దాన్ని అయితే ఈ విధంగా వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇదంతా కూడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఉండలుంటే అంతగా బాగుండదండి. ఈ విధంగా అయితే ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలండి. లేకుంటే అవసరమైతే మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటే ఈ విధంగా అయితే చక్కగా అంత దగ్గర పడేంత వరకు అయితే కలుపుకుంటూ ఉండాలండి. అంతే అండి, చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. మంది స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, పిల్లలకి పెద్దలకి చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి.